నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. కాల్షియం ఎక్కువగా ఉండే పదార్థాల్లో ముందుండేవి nuvvulu. ఈ నువ్వుల్లో కాల్షియం, ఐరన్, జింక్, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో వీటిని రోజు తీసుకోవడం వల్ల హై బీపీ, కొలెస్ట్రాల్, కీళ్ల నొప్పులు, నడు నొప్పులు లాంటి సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు. ఎముకలు దృఢంగా ఉంటాయి, రక్తహీనత సమస్య కూడా ఉండదు. ఈ రోజు అయితే నేను నువ్వులతో హెల్తీగా కూర చేయబోతున్నానండి. ఇది మా పెద్దమ్మ గారు చేసే స్టైల్ అనమాట. కాకినాడలో ఉంటారు, చాలా బాగా చేస్తారు ఆవిడ. వారంలో ఒక్కసారైనా చేస్తారనమాట. సో అదే స్టైల్ ఇప్పుడు నేను మీతో షేర్ చేయబోతున్నాను. రుచి చాలా బాగుంటుందండి, అంతులేని ఆరోగ్యం కూడా. సో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా చీలికల్లా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు నువ్వులకి కూర చేయబోతున్నానండి. సో ఒక కప్పు నువ్వులకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక కప్పు nuvvulu వేసేస్తున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. నేను ఇక్కడ తీసుకున్న మిరపకాయలు కొంచెం ఘాటు ఎక్కువగానే ఉన్నాయి, సో రెండే తీసుకున్నాను. మీ దగ్గర ఉన్న మిరపకాయల కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈ కూరలో ఇంకా కారం ఏం వేయరండి. సో ఇందులో వేసే పచ్చిమిర్చిని కూర కారానికి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. అలాగే ఒక టీ స్పూన్ కళ్ళుప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. నీళ్లు ఒకేసారి పోసేయకూడదండి, గ్రైండ్ చేసేటప్పుడు చూసి కొంచెం కొంచెం పోసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసాను. ఈ ముద్ద దోశ పిండిలాగా మరీ పలచగా ఉండకూడదండి. గారెల ముద్ద ఎలా రుబ్బుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో పావు కప్పు నూనె హీట్ చేస్తున్నాను. నేను ఇక్కడ నువ్వు పప్పు నూనె తీసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఏ రిఫైన్డ్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. కాకపోతే ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే నువ్వుల ముద్ద వేయించాలి కదా, ముద్ద వేయించాలంటే కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, లేకపోతే అడుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని నువ్వు పప్పు నూనెతో చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటుందన్నమాట. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే కారం వేయం కాబట్టి ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి కారమే కూరకి సరిపడినట్టుగా వేసుకోవాలన్నమాట. అలాగే అర టీ స్పూన్ ఇంగువ, రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి జస్ట్ ఒకసారి అలా తాలింపు మొత్తం చక్కగా వేగిన తర్వాత ఒక పావు కప్పు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ కూరలో వెల్లుల్లిపాయల రుచి చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. సో అందుకని కొంచెం ఎక్కువే వేస్తారు వెల్లుల్లిపాయలు. ఒకవేళ వెల్లుల్లిపాయ తినని వారు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేసేయండి. ఈ వెల్లుల్లిపాయలను కూడా జస్ట్ ఒక నిమిషం పాటు అలా వేయించిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ చీలికలు కూడా వేసేసి జస్ట్ ఒకసారి అలా కలిపేసిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని బాగా వేయించేసేయాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వేయించేసేయాలన్నమాట. పచ్చి పచ్చిగా ఉండకూడదు. చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని బాగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల ముద్ద వేసేస్తున్నాను. జస్ట్ ఒక పావు కప్పు నీళ్లు మిక్సీ జార్లో పోసి వేస్తున్నాను. ఇప్పుడు అడుగు నుంచి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టి జస్ట్ ఒక నిమిషం పాటల్లా మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉంచేసేయండి.
నిమిషం తర్వాత ఈ ముద్ద కొంచెం దగ్గర పడుతుంది, కానీ చూసారా అడుగు పడతా ఉంటుంది అనమాట ఇలాగా. సో అడుగు నుంచి ఇలా గట్టిగా గీరుతూ కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి మరొక నిమిషం పాటలా కుక్ చేసుకోవాలి. ఇలా రెండు సార్లుగా మూత పెడితేనే నువ్వుల ముద్ద చక్కగా ఉడికి దగ్గర పడి కూర పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, రెండోసారి మూత పెట్టాక ముద్దలోని మాయిశ్చర్ అంతా చాలా వరకు క్లియర్ అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి మూత పెట్టిన అవసరం లేదు. ఇంకా కంటిన్యూస్గా ఇలా అడుగు నుంచి కలుపుతూ కూర పొడి పొడిగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఎక్కువ టైం ఏం పట్టదండి, మాక్సిమం ఐదారు నిమిషాల్లో కూర పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంక ఇప్పటి నుంచి అడుగు పట్టే సమస్య కూడా ఉండదండి, ఎందుకంటే ముద్ద వేగిపోయింది. అలాగే ఈ ముద్దలోంచి ఆయిల్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇంకా అడుగు పట్టే సమస్య అనేది ఉండదు. చూడండి, ఐదారు నిమిషాలకి కూర ఇలా చక్కగా పొడి పొడిగా అయిపోతుంది. ఇంకెందులో కారం ఏం వేయం కాబట్టి కూర ఇలా తెల్లగానే ఉంటుందండి. ఇంకెందులో ధనియాల పొడి, గరం మసాలా లాంటివి ఏమి వేయరండి, ఇది ఇలా సింపుల్ గానే ఉంటుంది. ఇంతేనండి, nuvvula kura రెడీ అయిపోయింది. చూసారు కదా, చేయటం కూడా పది పదిహేను నిమిషాలు అంతే, అంతకంటే ఎక్కువ టైం కూడా పట్టదు. సింపుల్గా, టేస్టీగా, హెల్దీగా కూర చేసుకోవాలంటే ఇది ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. మరి ట్రై చేశాక ఎలా ఉందో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.